హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో నాన్ వెజ్ టేస్ట్తో ప్రోటీన్స్ అధికంగా ఉండే gongura meal maker curry simple ప్రాసెస్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 కట్టల గోంగూరను తీసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. 2 కట్టల గోంగూర అంటే నాకు పెద్ద గుప్పెడు నిండా వచ్చాయండి. చూస్తున్నారు కదా, పెద్ద ఫుల్గా గుప్పెడు నిండా వచ్చింది. అలాగే మీల్ మేకర్ని 250 గ్రామ్స్ తీసుకున్నానండి. మీల్ మేకర్ని 10 నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉంచేసి నీళ్ళన్నీ పిండేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. గోంగూరని కావాలంటే ఉడికించుకోవచ్చండి. నేనైతే ఈ వీడియోలో ఉడికించలేదు, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి గోంగూరని రెండు ఉడికించేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. అంటే కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో మరీ ఎక్కువ ఆయిల్ అనేది వేయొద్దండి. ఎంత ఆయిల్ వేసినా మీల్ మేకర్ అనేది పీల్ చేస్తుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ తక్కువే వేసుకున్నా పర్లేదు. మీల్ మేకర్ అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4-5 పచ్చిమిర్చి చీలికలు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి అరగంట సేపు నానబెట్టి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే 2 టమాటాల తరుగు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర తరుగు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి పచ్చిశనగపప్పు, టమాటా ముక్కలు, గోంగూర మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. గోంగూర వేసుకున్నాం కదా, ఇందులో వాటర్ అనేది ఊరుతుంది. మనం సపరేట్గా వాటర్ అనేది వేయనవసరం లేదండి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి గోంగూర అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. అలాగే మనకి పచ్చిశనగపప్పు అనేది మెత్తగా ఉడకనవసరం లేదండి, కొద్దిగా పలుకు పలుకుగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకే నేను ఉడికించకుండా ఇలా డైరెక్ట్గా వేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, గోంగూర అయితే బాగా ఉడికిపోయింది, పచ్చిశనగపప్పు కూడా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాము, గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం కూడా ఎక్కువే పడుతుంది. మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే మీల్ మేకర్కి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా 2-3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా ఒక కప్పు నీళ్లు పోసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని గ్రేవీ కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ అనేది ముందే ఎక్కువ వేసుకుంటే మీల్ మేకర్కి సాల్ట్ అనేది ఎక్కువ పట్టేస్తుంది. అందుకని లాస్ట్లో మరి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మెంతుల పొడి వేసుకోవాలి. మెంతుల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మెంతుల పొడి వేసాం కదా, అది కూరకి బాగా పట్టి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ కొద్దిగా లైట్గా సపరేట్ అయింది, గ్రేవీ కూడా చిక్కుపడిపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది అన్నం, చపాతీ, రోటీల్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.